ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. మహాభారత యుద్ధ ప్రారంభ సమయంలో శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగిన సంభాషణ మనకు భగవద్గీతగా అంది వస్తూ ఉంది. ఆ సంభాషణను వ్యాస భగవానుని యొక్క వరప్రసాదం కారణంగా విని చూసిన సంజయుడు ధృతరాష్ట్రునితో ఆ విషయాలన్నీ చెప్పి భగవద్గీత అనే ఈ సంభాషణ ముగుస్తుంది అని చెప్తూ ఆయన అభిప్రాయాన్ని చెప్తా ఉన్నాడు. సంజయ ఉవాచ ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమం అశ్రౌషమద్భుతం రోమహర్షణం. వ్యాసప్రసాదాతు శ్రుతవాన్ ఏతద్గుహ్యమహం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమమచ్యుతం కేశవార్జునయో పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. తస్య సంసృత్య సంస్మృత్య రూపమధ్యద్భుతం హరే విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ అని సంజయుడు తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు ధృతరాష్ట్రుని ముందు. సంజయుడు ఒక విషయాన్ని తేల్చి చెప్పాడు, డిక్లేర్ చేసి చెప్పాడనమాట. అదేంటంటే యత్ర యోగీశ్వర కృష్ణో, ఎక్కడైతే యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఉంటాడో, యత్ర పార్థో ధనుర్ధరః, ఎక్కడైతే ధనస్సును ధరించిన అర్జునుడు ఉంటాడో, తత్ర అక్కడ శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ, నా మనస్సులో దృఢపరుచుకొని చెప్తున్నాను, అక్కడ విజయము ఐశ్వర్యము ఉంటుంది అని చెప్తా ఉన్నాడు. మరొక శ్లోకాల యొక్క వివరణ మనం మరొక వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇందుట్లో మంచి విషయాలు చెప్పబడ్డాయి. ఓం నమస్తే, అందరికీ స్వస్తి.